హాయ్ అండి, ఈ ఈ శారీస్ మీదకి నేను ఈ బ్లౌజెస్ ఇలా డిజైన్ చేశానండి. ఒకసారి చూడండి డిజైన్లు ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ శారీ మీదకి ఈ ఈ బ్లౌజ్ అండి. బ్యాక్ నెక్ పెట్టాను. బ్యాక్ నెక్కి ఇలా వాళ్ళు చెప్పిన డిజైన్లు ఇవి ఇలా పెట్టానండి. డిజైన్ ఇలా పెట్టమన్నారు. హాఫ్ హ్యాండ్స్ పెట్టాను. హాఫ్ హ్యాండ్స్కి ఇలా బుట్ట, చిన్న బుట్ట ఇచ్చాను అనమాట. ఫ్రంట్ నెక్ ఇలా ప్రిన్స్ కట్ పెట్టానండి. ఈ శారీ మీదకి ఈ డిజైను, ఈ శారీ మీదకి ఈ డిజైన్ అండి. ఓన్లీ రౌండ్ రౌండ్ అనమాట. ఇలా వర్క్ వచ్చింది కాబట్టి మామూలు హ్యాండ్సే ఇలా రౌండ్ నెక్ ఇచ్చాను అనమాట. ఈ శారీ మీదకి ఈ డిజైను. ఇది వచ్చేసి లంగా ఓణి సెట్ అండి. దాని మీదకి ఇలా బోట్ నెక్ బోట్ నెక్ ఇచ్చాను అనమాట. వెనకుక్సులు ఇలా చిన్న బుట్ట ఇచ్చాను. హాఫ్ హ్యాండ్స్ ఇలా పోట్లీ బటన్స్ పెట్టానండి. ఫ్రంట్ నెక్ కూడా ఇలా పోట్లీ బటన్స్ ప్రిన్స్ కట్ ఇచ్చానండి. ఇలాగా ఉండి మీదకి ఈ శారీ మీదకి ఈ బ్లౌజ్ అండి. వాళ్ళు చెప్పిన డిజైనే. ఇలా చిన్న హోల్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక బటన్ పెట్టాలి, మర్చిపోయాను. ఇక్కడ ఒక బటను. హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా
कौन था लेकर देखिए।
బ్లౌజ్ ఇలా ఎల్బో హ్యాండ్స్కి ఈ బుట్ట పెట్టానండి, చిన్న గోటు. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మామూలుగానే పెట్టేశాను. ఈ శారీ మీదకి ఈ బ్లౌజ్ అండి. ఇలా చిన్న ప్యాచ్ వర్క్ ఇచ్చాను అనమాట. లేస్ వేసేసాను. ఇలా ఫ్లవర్స్ వచ్చాయి. ఎల్బో హ్యాండ్స్ పెట్టాను. చిన్న గోటు ఫ్రంట్ నెక్కి ఇలా వేసాను అనమాట. ఈ శారీ మీదకి ఇది, ఈ శారీ మీదకండి ఇది. ఇది వచ్చేసి కట్ వర్క్ అనమాట. బుట్ట ఫుల్ బుట్ట పెట్టేశాను. అంచు వచ్చేసి ఇలాగండి. కట్ వర్క్ చాలా బాగుంది ఆ రోజు చూస్తే, నాకేం చూపించడానికి బాగా వచ్చింది. ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా కట్ వర్క్ పెట్టేశాను. ఎలా ఉన్నాయండి డిజైన్స్? ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.